అధిగ్రమస్తు, ఆయుష్మస్తు, ధనధాన్య సమృద్ధిరస్తు. వెంచర్యాల సమస్త గ్రామ ప్రజానీకానాం నానాగోత్రాభివృద్ధిరస్తు, నానానామాభివృద్ధిరస్తు. వెంచర్యాల గ్రామేణ వ్యాపారేణ వ్యవహారేణ వ్యవసాయేన అఖండ లక్ష్మీ ప్రాప్తిరస్తు. ఏవం ధర్మపత్న్యాః అఖండ సౌభాగ్యాభివృద్ధిరస్తు. ఐశాన్యాం వైదేశే అధిశక్తిసమస్తు. ఆగ్నేయం ఏత్పాపం తత్పరమస్తు. సర్వసంపదమస్తు, సర్వశోభనమస్తు. శతదారగం సహస్రదారమపరితదారమనిందమక్షయం పరమం పవిత్రం భగవాన్ వాసుదేవ
పరిరక్షయంతాం.
ప్రాచ్యాదిశివాసీతమాజాం దక్షిణాయుధి సంకృష్ణమాజతాం ప్రతిష్టాదిశమధ్యమాజతాం ఉదిష్టాదిశానుద్ధమాజతాం ఉద్వాయం నిశుగదాసరో మహాపురుషో మాజేతాం ఇది ఏతేభ్యః శ్రీవైష్ణవేభ్యః నానాగోత్రేభ్యః నానానామాభ్యః వాసుదేవ పుణ్యావాచన మంత్ర జప దక్షిణా మనసుత్సాహ అపరిమిత విజ్ఞంతుభ్యం సంప్రదే నమః. ఓం వాసో ఓషయస్వాన్ సా దేశానమేవ భవానః ఇత్యమై ప్రసన్నాశుషే సప్తిషయే శం చతుష్పదే అమివహ వాసో ఓషైశ్వార్వాన్యక్షన్ సకసుతి ఏదినః శుభగం శుభం శుభగం శుభం. అథ రక్షాబంధనదాన అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. ఆల్రెడీ రక్షలు కట్టేసినావు కదా, ఫస్ట్ రోజు కట్టేసినావు కదా, అయిపోయాయి మళ్ళీ రక్షలు అథ కళ్యాణ కళ్యాణోత్సవ ప్రారంభ.
ఇప్పటివరకు కూడా విశ్వక్సేన ఆరాధన, స్వస్తి పుణ్యాహ వాచన కార్యక్రమం అనేటువంటి కార్యక్రమాన్ని జరిపించాము.
కళ్యాణోత్సవం
ఈ పుణ్యాహ వాచనం అనేటువంటి కార్యక్రమం ఏంటంటే మన వెంచిర్యాల గ్రామంలో ఉన్నటువంటి అన్ని అరిష్టములు తొలగిపోవాలి అని స్వామివారికి విజ్ఞాపన చేశారు.
మళ్ళీ రక్షలు చేద్దామా? రక్షలు ఎందుకు మళ్ళీ? అదే పసుపు కుంకుమ వేసింది దాన్ని
మరి మన కష్టాలు తొలగాలి అంటే అందరికంటే శక్తివంతుడై ఉండాలి.
ఓం సన్నం పరాపరమే శాసనయామ్య పరాత్మతనే వాపరాపరోద్వాసనే ఓం సుదర్శన గాయత్ర సప్తవార విమంత్ర్య పశు నమ సర్వేభ్యో ఏకేభ్యో మునివనో అంతరిక్షే దివ్యేభ్య సర్వేభ్యో నమః.
మన పిల్లల సమస్యలు తీర్చాలంటే ఇంటి యజమాని తీరుస్తాడు. అట్లాగే మన గ్రామంలో ఉన్న సమస్యలు, మనకున్న అందరి సమస్యలు తీర్చేటువంటి శక్తి, పవరు ఉన్నటువంటి వాళ్ళను మనం కోరితే మన సమస్యలు పరిష్కారం అవుతాయి.
ఓం అర్ఘ్యాదిజల తీర్థయే
అట్లాంటి పరిష్కారకర్త ఎవరు అంటే వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి.
అది అక్కడ స్వామి దగ్గర పెట్టు, స్వామి దగ్గర పెట్టేసి అనే ఆహ్వానాది షోడశోపచారాన రక్షాదేవతాభ్యో నమః.
కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
ఉత్తరే వెంకటోత్తరే శుభ్రహ్మణి నమస్తు. అవసరం లేదు అవన్నీ చెప్పిన అవసరం అవసరం లేదు అని చెప్పిన ఆ పక్కకి అక్కడ పెట్టేసి చెప్పినప్పుడు వినాలి.
ఈ అఖిలాండకోటి బ్రహ్మాండంలో ఒక్క మన వెంచిర్యాల గ్రామం అని కాదు, ఈ మొత్తం సమస్త భూమండలంలోనే అత్యంత శక్తిమంతుడు ఎవరు అంటే వెంకటాద్రి సమస్థానం.
అవసరం లేదు, తర్వాత ఇయ్యొచ్చురా భయ్యి. నేను చెప్పింది కదా, నువ్వు అక్కడ పెట్టేసి అవన్నీ ఇప్పుడు ఇస్తే పెద్ద లొల్లు అవుతుంది.
అతనికి మించినటువంటి దైవం లేదు. మరి మనం ఎందరో దేవుళ్ళను కోరుతుంటాము, కృష్ణుడు అంటాము, వెంకటేశ్వరుడు అంటాము, రాముడు అంటాము. మరి నిజంగా ఇంతమంది దేవుళ్ళు ఉన్నారు కదా, మళ్ళీ వెంకటేశ్వర స్వామి అంటున్నారు ఏంటి అని మీకు అనుమానం రావచ్చు.
యజ్ఞోపేతం పెట్టుకో ఇక. అధ కళ్యాణోత్సవ ప్రారంభ.
అందరిలో అన్ని రూపాలు అన్ని
అత శ్రియాదిదేవీనాం పాణిగ్రహణముత్తమం సర్వకళ్యాణజనం సర్వశత్రు నివారణం ఆయుర్వృద్ధికరం నూనాం పుత్రశ్రీ కీర్తివర్ధనం ఉద్వాహదివసే ప్రాప్తే ముహూర్తే దీక్షోత్తమ దేవి శ్రీవేత్త పద్మియాత్ కర్మ కౌతుకం. ఓం విమలాయై నమః, ఓం కమలాయై నమః, ఓం ఉత్కర్షిణ్యై నమః, ఓం క్రియాయై నమః, ఓం కీర్త్యై నమః, ఓం లక్ష్మ్యై నమః, ఓం తుష్టై నమః, ఓం పుష్టై నమః ఇది అష్టారూపాణ్యావాహ్య యోగపీఠం.
స్వామివారికి కళ్యాణ మహోత్సవంలో నూతన యజ్ఞోపవీత ధారణ అనేటువంటి ఒక కార్యక్రమానికి సంస్కారాన్ని ఇప్పుడు ఇక్కడ చేస్తూ ఉన్నారు.
అకాక్షతే ఒకసారి పెట్టు చాలు. అథ దేవస్య అర్ఘపాద ఆచమనీయాని దత్వా.
మీరందరూ కూడా ఏ వేదాలు చదువుకోవాల్సిన అవసరం లేదు.
చలో.
కానీ ఎప్పుడైతే ఇక్కడ మేము చెప్పినటువంటి రెండు మాటలు అనండి అని ఎప్పుడైతే చెప్తామో ఆ రెండు మాటలు మీరు అన్నట్టయితే మీకు మోక్షాన్ని కలుగజేస్తాయి.
ఓం దేవస్య హస్తే సమర్పయామి, పాదారవిందయోః సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి.
కాబట్టి ఇక్కడ చెప్పేటువంటి ముఖ్యమైనటువంటి శ్లోకాలు కానీ ముఖ్యమైనటువంటి మంత్రాలు కానీ మేము చెప్పినప్పుడు మీరు తప్పకుండా అనాలి.
దేవ్యాః హస్తే అర్ఘ్యం సమర్పయామి, పాదారవిందయోః పాద్యం పాద్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి.
అందరం కూడా ఒక్కసారి గోవిందనామం పలుకుదాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా, బంగారు వెంకటేశ్వర స్వామి గోవిందా.
దేవ్యాః
కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నారు నూతన యజ్ఞోపవీతానికి.
పెట్టు.
అదేవిధంగా నూతన వధూవరులైనటువంటి స్వామివారు అమ్మవారికి దిష్టి తొలగిపోవాలి. మనకు ఎప్పుడైతే కళ్యాణం చేస్తే దిష్టి చుక్క పెట్టి బాసింగాలు కడతారో అట్లా స్వామివారికి కూడా మన ప్రేమతో స్వామివారికి దిష్టి తగలకూడదు అని ఇప్పటివరకు కూడా మన గ్రామం నుండి ఎదుర్కొని అక్కడ మన ప్రధాన ద్వారం ముందు దిష్టి తీశాము.
ఓం యజ్ఞోపవీతం విష్ణోరరాటమంత్రేణ అభిమంత్ర్య. ఓం విష్ణోరరాటపతి విష్ణో పంచపతి ససప్రేత విష్ణు విష్ణోర్భవతి పంచపుష్పే స్వాహా. ఓం యజ్ఞోపవీత దేవతాభ్యో నమః, వాసికదేవతాభ్యో నమః. ఆధ్యాయామి సమర్పయామి, ఆవాదాక్ష సమర్పయామి, స్వాగత ప్రతిమ హరిద్రాం ప్రదర్శయామి.
అట్లాగే ఇంకేమైనా దృష్టి దోషం ఉంటే తొలగిపోవాలని ఆ యొక్క బాసింగ ధారణ కార్యక్రమానికి పూజా కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నారు అర్చక స్వాములు.
పృథివ్యాయ నమః, పురుషే నమః, వాషట్ సౌఖ్యాషం నేత్రాయ అస్త్రాయ పట్. ఓం యజ్ఞోపవీత దేవతాభ్యో నమః. అర్ఘ్యాదిభిరభ్యర్చయేత్ అస్యైవత్యం పాదానందేవపాద్యం ముఖే ఆత్మనిం సమర్పయామి. ఔపచారికేణ స్నానం సమర్పయామి. ఓం మా పౌష్టామయో భవతానముజయాత్మరణాచక్రే
ఇంతకుముందు పుణ్యాహవాచనం అనేటువంటి ఒక కార్యక్రమాన్ని మనం నిర్వహించుకున్నాము.
సమర్పయామి.
స్థలశుద్ధి, భూశుద్ధి, వస్త్రశుద్ధి ఇక్కడ
శ్రీచందనం హరిద్రాచూర్ణం కుంకుమాన్ని సమర్పయామి. పుష్పై పూజయామి. యజ్ఞోపవీత వాసింగ దేవతాభ్యో నమః. దీపముద్రాదర్శ దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. యజ్ఞోపవీత వాసింగ దేవతాభ్యో నమః. యథాభాగశా నైవేద్యం సమర్పయామి. దేవసత్వ విష్ణోర్బాహుభ్యాం సహస్రాభ్యాం మాదదే మధ్య మధ్య పాణిముద్రాభుషం హస్తోపాదో ప్రక్షాళన సమర్పయామి. బాసింగ దేవతాభ్యో నమః. ఏవం యజ్ఞోపవీత దేవతాభ్యో నమః. ఆనంద కర్పూరమంగళ నీరాజన దీపం సందర్శయామి. ఓం మానోహం శ్రీజాతవేదోగావైశ్వర్యం జగద అదే పరవద్వారైశ్వర్యా పరిపాదయనః
రమారమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
సుప్రీతో శుక్లవరదో భవతు. ఉత్తరే శుభకర్ణ విఘ్న సమంతః ఉత్తరే శుభకర్ణ విఘ్నమస్తు. అత భక్తాన్ దర్శయిత్వా తేషు ప్రథమతః వాసింగాన్ దర్శయిత్వా.
ఆ నూతన యజ్ఞోపవీతము, తర్వాత స్వామివారికి కట్టేటువంటి ఆ బాసింగాల్ని మీ అందరికీ చూపిస్తున్నారు. ఒక్కసారి గోవింద నామంతో స్వామివారికి జయం పలుకుదాం. గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ధ్రువం రమారమణ గోవింద గోవింద, బంగారు వెంకన్న భాగ్యాల వెంకన్న గోవింద. జై శ్రీమన్నారాయణ. స్వామివారికి ఏమైనా స్వామివారికి ఏమైనా వస్తువులు తీసుకువచ్చిన వారు ఇక్కడ సమర్పించవలసిందిగా కోరుతున్నాము. ఎవరైనా బంగారం కానీ వెండి కానీ తెచ్చిన వాళ్ళైతే ఖచ్చితంగా పేర్లు రాయించవలసిందిగా మనవి. ఇప్పుడు మన కొరకు ఈ కొత్త బడ్జెట్లో బంగారం ధర కూడా కొద్దిగా దిగ్గ దించుతున్నారు మెల్లమెల్లగా. నిన్నటి వరకు పదివేలు దిగినాయట, మళ్ళా దించుతారు కావచ్చు.